అవగాహన కల్పించడానికి ఎన్నో సమయం చేయడం జరిగింది. అంతేకాదు, ఎందరికో ఈ చట్టం కింద ఉన్నటువంటి ఏదైతే వాళ్ళ కష్ట నష్టాలు వాటిని కూడా తీర్చడానికి వారికి ఎందరికో నోట్ రైట్ బాగా ఈనాడు
చాలు. సమాచార హక్కు చట్టం ఆవిర్భవించి twelve ten two thousand five నుంచి గత ఈ ఇరవై సంవత్సరాలు అయింది. నేను గత పదిహేను సంవత్సరాల నుంచి ఆర్మూర్లో వివిధ కాలేజీలో విద్యార్థి విద్యార్థులకు ప్రతి సంఘాల్లో ఎన్నో కార్యక్రమాలు నేను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాలను మా గౌరవనీయులు ఉబ్బరి సార్ గారు, విశ్వపితామహులు, అందరి గురువు అయినటువంటి నన్ను గుర్తించి ఈరోజు తన ఆఫీసు పిలిపించి నాకు సన్మానం చేసినందుకు నేను భారత అధ్యక్షులు మరియు కార్యదర్శి సమక్షంలో ఈ ఆఫీసులో నాకు సన్మానం చేసినందుకు నేను చాలా సార్ ధన్యవాదాలు సార్, నేను కృతజ్ఞతలు, నా జన్మ ధన్య ధన్యవాదాలు.
బార్ అసోసియేషన్
వాయిస్ అవుతుంది, చెప్పండి, మీరు చెప్పండి.
ఈనాడు సమాచార చట్టం హక్కు దినం.
ట్వెల్వ్ ట్వెల్వ్ టెన్ పన్నెండు పన్నెండు ఇరవై సంవత్సరాలు, ట్వంటీ ఇయర్స్ కంప్లీట్ అయింది.
పన్నెండు అదే సమాచార హక్కు చట్టం వచ్చి ఇరవై సంవత్సరాలు అయింది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చి. ఆ చట్టంలోని ఎన్ని అవగాహన పూర్తి చేసుకొని పదిహేను సంవత్సరాల నుంచి న్యాయవాదుల వృత్తిలో ఉంటూ సమాచార చట్టం కింద మరి ప్రజలకు అవగాహన కల్పించడానికి ఎన్నో సమావేశాలు కూడా గ్రామాల్లో మండలాల్లో నిర్వహించి ప్రజలకు మంచి అవగా మంచి అవగాహన కల్పించిండు. అంతేకాదు, ఎక్కడైతే ప్రజలు మరి దీనివల్ల వాళ్ళకు లాభం కాలేదో ఇతను వాళ్ళకి సాయం చేసి ఆఫీసులకు నోటీసులు ఇచ్చి వాళ్ళ సమాచార చట్టం ప్రకారం మరి ఆ విషయాన్ని తెప్పించి వారికి కాపీస్ కూడా ఇవ్వడం జరిగింది. వారికి ధన్యవాదాలు.
Thank you.